కుందుర్పి ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా vocational educational officer Venkataramana Naik. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. ఈరోజు ప్రభుత్వ ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో కొత్తగా తెచ్చిన విద్యా సంస్కరణలో భాగంగా విద్యార్థులకు అనంతపురం జిల్లా వొకేషనల్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వెంకటరమణ నాయక్ గారు పలు విషయాలను వివరించారు. ఇంటర్మీడియట్ వయసులో విద్యార్థులు మంచి మార్గాలను ఎన్నుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలనే లక్ష్యం పెట్టుకుని చదువుకుంటే మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే ప్రభుత్వ కళాశాలలో చదివిన విద్యార్థులకు చదువుకోవడానికి పేదరికం అడ్డు రాకూడదని ప్రభుత్వం విద్యార్థులకు కావలసిన సదుపాయాలు కల్పిస్తోంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం నిరుపేద కుటుంబంలో పుట్టి రాష్ట్రపతి స్థాయికి ఎదిగారంటే ఆయన కృషి, లక్ష్యం పెట్టుకుని చదివి ఒక స్థాయికి ఎదిగారు. మీరు కూడా మంచి లక్ష్యాన్ని ఎన్నుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని పిల్లలకు మంచి అర్థవంతమైన సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు Anantapuram district vocational educational officer Venkataramana Naik sir గారు ఆకస్మికంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు విద్యార్థులతో ముఖాముఖి JEE, mains, NEET, IIT, NIT తదితర వొకేషనల్ కోర్సు గురించి విద్యార్థులతో ముఖాముఖి చర్చించారు. అలాగే మీడియా మిత్రులు నియోజకవర్గంలో brahmasamudram, setturu, kundurpi, kambathuru మండలాలు పూర్తిగా మారుమూల ప్రాంతంగా ఉండి కర్ణాటక బార్డర్లో ఉండడంతో ఇక్కడ విద్యాభివృద్ధిలో కాస్త కుంటుపడింది. ఆ విషయాలపై ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించి విద్యాభివృద్ధికి మరింత దోహదపడే విధంగా బస్ సౌకర్యాలు, రోడ్లు ఏర్పాటు చేసే విధంగా పై ఉన్నతాధికారులకు నివేదికలు పంపాలని తెలియజేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంతంలో ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్యలు బాల్య వివాహాలు జరగడానికి కారణం, సరైన విద్యా సదుపాయాలు లేకపోవడం కూడా కారణం. అలాగే అధిక జనాభా కలిగిన పంచాయతీలు అయినటువంటి మలైనూరు, బసాపురం, ఎరుగుంట, జంబుగుంపల, ఎనుములదొడ్డి తదితర పంచాయతీల గ్రామీణ యువతీ యువకులకు సరైన బస్సు సౌకర్యం లేకపోవడంతో కనీసం 10వ తరగతి పూర్తి కాకుండానే గుట్టు చప్పుడు కాకుండా పెళ్ళిళ్ళు కావడానికి ఇది ఒక కారణం. అంతేకాకుండా కుందుర్పి మండల కేంద్రంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడానికి పై అధికారులకు మీ ద్వారా నివేదికలు పంపాలని మీడియా మిత్రులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి ప్రభుత్వ కళాశాల principal మమతా మేడం గారు, అలాగే అధ్యాపక బృందం రాధమ్మ, నాగరాజ్, నాగేష్, మారుతి, మంజునాథ్, వీరయ్య, బాధపల్లప్ప, మౌనిక, చంద్రిక, ఉమామహేశ్వర మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను జిల్లా విద్యాధికారి ద్వారానే తెలుసుకుందాం.
సార్, కుందుర్పి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు విచ్చేసి మా కళాశాల అభివృద్ధి కోసం చాలా మీరు కృషి చేశారు ఇంతకు ముందు కూడా. ఇప్పుడు తెలుసుకుంటాం సార్.
సో జనరల్ విజిట్లో భాగంగా ఈరోజు కుందుర్పి ప్రభుత్వ జూనియర్ కళాశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మంచి కమిటెడ్ principal ఉన్నారు, స్టాఫ్ మెంబర్స్ కూడా ఉన్నారు. సో ప్రభుత్వము ఆదేశాలతో ఇంటర్మీడియట్ బోర్డు కూడా నూతన సంస్కరణలు చేపట్టడం జరిగింది. సో ఈ సంవత్సరం మొదటి సంవత్సరం విద్యార్థులకు సిలబస్లో మార్పు అనేది, తర్వాత అందరికీ క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా చేంజ్ అయింది. Free meals, text books free, note books free, EAMCET material free, records, practical రికార్డ్స్తో సహా ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ is free ఇస్తుంది. కాబట్టి వీటినన్నింటిని కూడా విద్యార్థులు సద్వినియోగం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు పునాదులు వేసుకోవటానికి అన్ని విధాలు కూడా తోడ్పడుతూ మా principal సిబ్బందితో పాటు మేము కూడా నిరంతరం తనిఖీ చేసి వాళ్ళకి కావలసిన అడ్వైజెస్, సలహాలు, సూచనలు తెలియజేస్తాము. సో భారతదేశంలో మన అనంతపూర్ జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కళాశాలలు ఉన్నాయి, ఏ ఏ కోర్సులు ఉన్నాయి, ఏ కోర్సును చేస్తే పిల్లల యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అనే దాని మీద కెరీర్ గైడెన్స్ కావచ్చు. అలాగే ఈ డ్రగ్స్ నిర్మూలన కింద అన్ని కళాశాలల్లో కూడా ఈగల్ క్లబ్స్ అనేది కాన్స్టిట్యూట్ చేయమని చెప్పడం జరిగింది. సో principal గారే అధ్యక్షతన ఈగల్ క్లబ్స్ అనేది కూడా కాన్స్టిట్యూట్ చేసి ఉన్నారు. సో డ్రగ్స్ అలవాటు పడితే జీవితం అనేది ఏ విధంగా అంధకారంలోనికి వెళ్తాదో అని తెలియజేయడం కోసము పోలీసుల వారి సహకారంతో ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ మీద కూడా ప్రతి నెల కూడా ఒక ఇంటరాక్టివ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. సో రూరల్ ఏరియాస్లో ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి కాబట్టి ఈ చైల్డ్ మ్యారేజెస్ని అవాయిడ్ చేయటం కోసం కూడా సో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అలాగే ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో విద్యార్థులు వీటినన్నిటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఉజ్వలమైన భవిష్యత్తుని ఎంచుకోవాలనేది ప్రధానమైన భాగం.
సార్, మరొక్క క్వశ్చన్ సార్.
కళ్యాణదుర్గం నియోజకవర్గం చాలా అనంతపురం జిల్లాలోనే మారుమూల ప్రాంతంలో ఉంటుంది. ఇది కర్ణాటక బార్డర్లో ఉంది. అందులో భాగంగా brahmasamudram, setturu, kundurpi, kambathuru మండలాలు పూర్తిగా కర్ణాటక బార్డర్లో ఉంటాయి. ఇక్కడ విద్యాపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పిల్లలు. ఇక్కడ సరైన బస్ సౌకర్యం ఏమీ ఉండదు. అందులో భాగంగా చాలామంది 10th క్లాస్కే పిల్లల్ని స్టాప్ చేయించి చిన్న వయసుకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. దీనిపైన మా నియోజకవర్గంలో పైన ప్రత్యేక దృష్టి తీసుకొని కాలేజీల అభివృద్ధికి, విద్యాభివృద్ధికి సహాయం చేయాలని మీరు పై ఉన్నతాధికారులకు రికమెండ్ చేయాలని కూడా కోరుకుంటున్నాం సార్.
సో మీరు తెలియజేసిన విధంగా principal గారు కూడా తెలియజేశారు. సో బస్సు కన్వీనియంట్ అనేది కొన్ని విలేజెస్కి లేవు సార్, అక్కడ పిల్లలు చాలామంది కూడా డ్రాప్అవుట్స్ ఉన్నారని. సో తప్పకుండా నేను ఈ విషయాన్ని మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి బస్ ఫెసిలిటీ అరేంజ్ చేసే విధంగా నేను ప్రయత్నిస్తానని మీకు తెలియజేస్తున్నాను.
Thank you sir. Thank you.